Friends, welcome to serials adda. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథలో అయితే ఆనంది వాళ్ళ ఆఫీస్కి వాళ్ళ ఆఫీస్కి సంబంధించిన షేర్ హోల్డర్స్ అందరూ అయితే వస్తారు కదా. ఆ తర్వాత ఇక అందరూ మీటింగ్లో కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఇక షేర్ హోల్డర్స్, మన ఆఫీస్ ఇంతకుముందు టాప్లో ఉండేది షేర్స్లో, కానీ ఆ తర్వాత పూర్తిగా పడిపోయి మళ్ళీ కోలుకోనంతగా అయిపోయింది. కానీ ఈరోజు మళ్ళీ టాప్లో ఉంది. అసలు మళ్ళీ రేటింగ్ చాలా పెరిగింది. దాని అంతటికీ కారణం అని అంటూ ఉంటే ఇక సునంద తనే అనుకొని ఇందులో ఏముంది అని అంటుండడంతో, లేదు మేము విషెస్ చెప్పాలని వచ్చామని అంటుంటే, అవన్నీ నేను పట్టించుకోనని అంటూ ఉంటే, మిమ్మల్ని కాదు మేడం, లీగల్ అడ్వైజర్ అయినా ఆనంది గారిని కలిసి విషెస్ చెప్పాలని, ఆవిడ కారణంగానే ఇదంతా జరిగిందని చెప్తూ ఉండడంతో సునంద చాలా కోప్పడుతూ ఉంటుంది. ఇక పక్కనే శశికాంత్ అత్తని కాదని కోడల్ని సన్మానిస్తానని పొగుడతానంటే ఏ అత్త మాత్రం ఊరుకుంటుందని చెప్పి అలానే చూస్తూ ఉంటాడు. ఇక సునందతో వాళ్ళు ఎక్కడ లీగల్ అడ్వైజర్ ఆనంది గారు అని అంటుండడంతో తను తన క్యాబిన్లో ఉంది, పిలుస్తానని చెప్పి అంటుంది. ఇక ఆనందిని వాళ్ళందరూ కలిసి కంగ్రాట్స్ చెప్తూ, మీ అందరి కారణంగానే మీ కారణంగానే ఈరోజు ఆఫీస్ టాప్ స్థాయిలో ఉంది అని చెప్తుండడంతో ఆనంది చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆదిత్య కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోపక్క ఇక మరోపక్క ఇక ఆనంది వాళ్ళ నాన్న సింహాద్రి బస్తీలోకి వెళ్ళేసరికి అందరూ గొడవ పడుతూ ఉంటారు. ఏమైంది, మీరు ఎందుకు గొడవ పడుతున్నారని అడిగితే, ఏంది సింహాద్రి, మీ వియ్యపురాలు మా అందరికీ పక్కా ఇల్లులు కట్టిస్తుందని, స్కూలు కరెంట్ అన్నీ ఇప్పిస్తుందని ఆ రోజు నీ కూతురు ఆనంది చెప్పింది. కానీ ఇంతవరకు తిథి గతి లేదు. అసలు మళ్ళీ వచ్చి ఒక మాట చెప్పాలి కదా. వాళ్ళేమో ఫ్యాక్టరీ స్టార్ట్ చేసుకోవడానికి మొత్తం పనులు అయితే స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎలా అని చెప్పి అని అంటుండడంతో, అయ్యో ఎందుకు, నేను ఈరోజు మా బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, అక్కడికి వెళ్ళాక నా బిడ్డతో మాట్లాడతాను, వాళ్ళే వచ్చి మీకు చెప్తే కానీ మీరేమీ ఊరుకునేటట్టు లేరు, ఇదంతా నా బాధ్యత అని అంటుండడంతో నిన్నే నమ్ముకోము ఉన్నామన్నా, నువ్వు మమ్మల్ని మోసం చేయొద్దని బస్తీలో ఆడవాళ్ళు అంటుంటే, అలా అంటారేంటమ్మా, నేను కూడా మీలో ఒకడినే కదా, నేను నా బిడ్డతో మాట్లాడతానులే అని అంటాడు. ఆ తర్వాత ఇక ఆఫీస్ అదంతా అయిపోయాక సునంద అలాగే ఆదిత్య, శశికాంత్, ఇంకా ఆనంది అందరైతే కారులో ఇంటికి వస్తారు. ఇక ఆదిత్య అలాగే శశికాంత్ సునంద లోపలికి వెళ్ళిన తర్వాత ఆనంది అలా రాబోతూ ఉండగా సునంద నువ్వు లా లోపలికి రావడానికి వీల్లేదని అంటుంది. దాంతో ఇక ఆదిత్య తనేం చేసిందమ్మా అని అంటుండడంతో తనేం చేసిందంటే అని చెప్పి అంటూ ఉంటుంది. ఆనంది కూడా షాక్ అవుతుంది. నేనేం తప్పు చేశాను అత్తయ్య గారు, ఎందుకు నన్ను లోపలికి రానివ్వడం లేదు అని అంటుండడంతో, నువ్వు ఈ తప్పేం చేయలేదు, ఆఫీస్కి ఎంతో మంచి పేరు తీసుకొచ్చావు, నీ కారణంగానే ఈరోజు బకాయిలు మొత్తం వసూలయ్యాయి, ఇప్పుడు మన ఆఫీస్ టాప్లో ఉంది, అలాంటి నిన్ను ఎలా ఒత్తిగా లోపలికి రానిస్తాను అని చెప్పి పని మనిషిని పిలిచి అంతా రెడీ చేసామని అంటుంది. రెడీ చేశానమ్మా అనడంతో ఇక ఆనంది కూడా షాక్ అవుతుంది. ఇక ఆ పని మనిషి హారతి పళ్ళెం తీసుకొస్తుంది. ఇక సునందే స్వయంగా కోడలికైతే దిష్టి తీస్తుంది. దాంతో ఇక శశికాంత్ ఆదిత్య అమ్మ అమ్మ ఆపిందా ఎందుకా అని చెప్పి ఇక చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఆనంది కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది. ఇక సునంద ఏంటి భయపడ్డారా అని అంటుంటే మరి భయపడమా సునంద నువ్వు అలా అంటే అని శశికాంత్ అంటూ ఉంటాడు. అయినా నీ కోడలంటే నీకెంత ప్రేమ సునంద అని అంటుంటే అవునండి నా కోడలంటే నాకెందుకు ప్రేమ ఉండదు, అయినా తనని అందరూ పొగుడుతూ ఉంటే దిష్టి తగలదా అందుకోసమే అని చెప్పి అంటుంది. దాంతో ఇక శశికాంత్ అమ్మయ్య సునందకి ఎక్కడ కోపం వచ్చిందో అనుకున్నాను, కానీ ఆనంది పైన తనకి ఎంత ప్రేమ ఉందని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఇక ఆదిత్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఆనంది కూడా మురిసిపోతూ ఉంటుంది. ఇక అలాగే ఆనంది అయితే చాలా ఇక ఆదిత్య తన పైన ప్రేమ చూపిస్తూ ఉండడంతో చాలా ప్రేమగా ఉంటూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది నేను జీవితాంతం తనతో పాటు కలిసి ఉంటానని అనుకుంటుంది. అలాగే వాళ్ళ అమ్మ నాన్న నిన్న మా అమ్మాయికి జీవితాంతం తోడు ఉండాలని చెప్పినప్పటి నుంచి నా మనసులో ఏదో లాగుంది. అయినా ఆనందికి మాది అగ్రిమెంట్ పెళ్ళని తెలుసు, కానీ నా ప్రేమ గురించి అయితే తెలియదు కదా. మళ్ళీ నేను ఇంత ప్రేమగా ఉంటుంటే అదంతా తన పైన ప్రేమని అభిమానం కాదని నేను తనతోనే ఉంటానని తను అపోహ పడితే ఈ విషయం ఎలాగైనా ఆనందికి తెలియజేయాలని ఆనంది నీతో మాట్లాడాలని అంటాడు. ఆనంది చెప్పండి ఆదిత్య గారు అని అంటుండడంతో ఒక మనిషి ఒక అమ్మాయిని ప్రేమించి తనతోనే పెళ్ళని మొత్తం జరిగిపోయాక వేరే అమ్మాయిని మనసులోకి ఎలా రానివ్వగలడు అని అంటుండడంతో ఎవరి గురించి చెప్తున్నారని అంటుంది. దాంతో డైరీలో నుంచి ఫోటో తీసి ఆనందికి ఇస్తాడు. ఎవరిది ఆ ఫోటో అని అడుగుతూ ఉంటే నేను ప్రేమించిన అమ్మాయి అలేఖ్య, తనే నా జీవితం నా సర్వస్వం అనుకున్నాను, కానీ నాకు ఇలా జరగడంతో మా పెళ్ళి ఆగిపోయింది. కానీ నా మనసులో అలేఖ్యనే ఉంది, నా మనసులో అలేఖ్యకి తప్ప నీకు స్థానం లేదు ఆనంది, నిన్ను నేను భార్యగా యాక్సెప్ట్ చేయలేను. ఈ విషయం నీతో ఎన్నో రోజుల నుంచి చెప్పాలని, అయినా నీతో ఎందుకు చెప్పాలని అనుకున్నాను, కానీ నువ్వు నా మీద చూపించే ప్రేమ, నిన్న మీ అమ్మ నాన్న మా అమ్మాయిని జీవితాంతం జాగ్రత్తగా చూసుకుంటానని చెప్పడంతో నా మనసులో ఏదోలా అనిపించింది, అందుకోసమే నిజం చెప్పేసి ఇక ఈ విషయం గురించి మీ అమ్మ నాన్నతో ఎలా చెప్పుకుంటావో నీ ఇష్టం, కానీ నేను మాత్రం ఇప్పటికీ మన అగ్రిమెంట్ పెళ్ళి మీద కట్టుబడి ఉన్నాను. నేను ఎప్పుడు ఆ అగ్రిమెంట్ అగ్రిమెంట్ గురించి మాట్లాడి వెళ్ళిపోమన్నా నువ్వు వెళ్ళిపోవాలి అని అంటుండడంతో ఆనంది ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇన్ని రోజులు ఆదిత్య గారు చూపించేది ప్రేమ అనుకున్నాను, కానీ తను నా పైన చూపిస్తుంది అంత అభిమానమేనా అని చెప్పి బాధపడుతూ ఏంటి శివయ్య ఇలా చేసావు, ఒకవేళ ఆదిత్య గారు నన్ను వెళ్ళిపోమంటే నేను ఎలా ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలని చెప్పి బాధపడుతూ ఏడుస్తూ అయితే ఉంటుంది.